Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
మానవత్వం చాటుకున్న ప్రభుత్వ విప్ వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ వేములవాడ పట్టణానికి చెందిన అన్విక్ అనే పాపకు పుట్టుకతో మోగా చెవిటి వ్యాధితో ఉన్నదని, అది ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్లిన తల్లిదండ్రులు ఆపరేషన్ చేస్తే లక్షల రూపాయలు అవుతాయని తెలుపగా స్పందించి ఒకటే రోజులో 5 లక్షల ఎల్ఓసి చెక్కును అందజేసిన ప్రభుత్వ విప్ వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్.
ముఖ్యమంత్రి గారితో మాట్లాడినా, రేవంత్ రెడ్డి గారితో 5 లక్షల రూపాయలు మంజూరు చేశారు. మీరు వెళ్ళి ఆపరేషన్ చేయించుకుని అమ్మాయికి మళ్ళీ మాటలు వచ్చే విధంగా చెవులు వినపడేటట్టు చేసుకో. నువ్వు ఇచ్చిన దరఖాస్తు విన్నాడు కదా, నేను ఏం తారీఖు 24 కదా, ఇవాళ 25. నేను నువ్వు పొద్దున ఇచ్చావు, నేను ఏమైనా హైదరాబాద్ పోతున్నాను లేనా? హైదరాబాద్ పోయినా మాట్లాడినా నిన్న రోజు నీకు 5 లక్షల రూపాయలు మంజూరు చేయించిన అమ్మాయి ఏమి వినడదా? విన్నాడు మా ఏ మాటలు రావు, ఏం వినదు, మనం చెప్పేది కూడా వినడదు. ఓకే, మేము మళ్ళీ ఆపరేషన్ జరగాలి, మంచిగా మాట్లాడాలి, చెవులు వినపడాలి. ఓకేనా తల్లి? 5 లక్షలు మీరు అడిగిండ్రు, 5 లక్షలు తీసుకొచ్చినాం. తీసుకో బిడ్డ. అమ్మాయి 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 కుడి చేతి పట్టు, అమ్మాయి పట్టు, అమ్మాయి పట్టు, ఆడు. జాగ్రత్త. 5 లక్షల రూపాయలు ఇందులో ఉన్నాయి. 5 లక్షలు దాటితేనే మళ్ళీ మీరు బిల్లు కట్టాలి. నాకు తెలిసి 5 లక్షల రూపాయలు అయిపోద్ది ఆపరేషన్. నాకు తెలిసిన 5 లక్షల రూపాయలు అయిపోద్ది అనుకుంటున్నారు. హలో బాబు, మాటలు రావంటే బాధ అనిపించింది, చెవులు వినపడుతున్నట్టు బాధ అనిపించింది. చిన్న వయసు, మీ పేదోళ్ళము, మా దగ్గర డబ్బులు అంతగాను సీఎం రిలీఫ్ ఫండ్ కావాలని చెప్పి నిన్న రాగానే నెల నాయకత్వం మీరందరూ రాగానే నేను చెప్పి ఇక నువ్వు ఎక్కడ తిరుగుడు అవసరం లేదు, నేనే పోతానండి, కాయం తీసుకున్న అవసరం, నువ్వు ఎక్కడ పోకు, నేనే పోయి తీసుకొస్తాను. నేను పోయినా దగ్గరున్నా మాట్లాడి ఇంపార్టెంట్ చెప్పి ఇట్లా అమ్మాయి అనగానే పాపం వాళ్ళు కూడా ముఖ్యమంత్రి గారు వెంటనే 5 లక్షలు శాంక్షన్. ఇది మొదటిసారి నేను వేములవాడ ఎమ్మెల్యే గెలిచినాక 2,50,000 3 లక్షల వరకు ఇప్పించిన ఒక్కొక్కరికి. కానీ అమ్మాయి కాబట్టి 9 లక్షలు ఖర్చు అవుతుంటారు కాబట్టి 5 లక్షల రూపాయలు మంజూరు అయిపోయింది. నేను ఎమ్మెల్యే అయినాక మొదటిసారి 5 లక్షలు మంజూరు అయిపోయాడు పేదల కోసం.
అది ఒకటే రోజుల.
నిన్న పొద్దున వచ్చిన సాయంత్రం వరకు, నిన్న పొద్దున వచ్చినాం, సాయంత్రం వరకు 5 లక్షలు మంజూరు అయిపోయింది. నా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పగానే, మన ముఖ్యమంత్రి చెప్పగానే వెంటనే ఎలాంటి వాళ్ళకి మనం సాయం చేయాలి, నిస్సాయం సాయం అందించే వాళ్ళ లక్ష్యం అన్నాడు. అందుకే 5 లక్షలు మంజూరు చేసుకుని వచ్చిన. ఇక మీరు ఆలోచించుకొని ఎన్నడు పోతారు దవాఖానకు, రేపు పోతారా ఎల్లుండి పోతారా, పోండి, ఆపరేషన్ చేసుకోవాలి, మంచిగా చేస్తే ఓకే.
నీ ఫోన్ ఎవరు?
ఆమెకి మళ్ళీ మాటలు రావాలి, మంచిగా కోలుకోవాలి. ఓకేనా? రైట్ బిడ్డ.
హలో సార్, ఇది వాయిస్ తీసుకుంటే సార్ నేను చేస్తాను మళ్ళీ 5 నిమిషాలు.
మీ దయ వల్ల మీకు
అర్థమవుతుందా?
ఓకే.
అర్థమవుతుందా?
అంటే ఇట్లా
నువ్వు దండం పెడు, దండం పెడు. అరే పాపం, అంటే బయట ఏం జరిగింది తెలియదు.
సైకిల్ సైకిల్.
మరి మీరు ఇది ఆపరేషన్ ఎప్పుడు అవసరం అన్నారు మీకు?
అంటే ఆమె చిన్నప్పుడు నడవలేదు సార్, ఇట్లా మేడం ఇట్లనే పడిపోయింది.
ఇప్పుడు ఆపరేషన్ ఎప్పుడు అన్నారు మీకు? 5 ఏళ్ళ లోపల వేయించుకోమన్నారు. సరే, మంచి సమయంలో వచ్చి కలిసారు నిన్న. ఆ దేవుడు ఉన్నాడు. మీ ప్రభుత్వం కూడా ప్రజల మాట వింటుందని చెప్పడం నిదర్శనం. ప్రభుత్వం వచ్చిన సాయంత్రం 5 లక్షలు శాంక్షన్ తీసుకొచ్చారు. అర్థమైందా?
కృతజ్ఞతలు చెప్తాను.